ఇప్పుడున్న ప్రభుత్వ పరిపాలన మీద మీ అభిప్రాయం?
పర్వాలేదండి, మాకు నచ్చిన వరకు అన్ని చక్కగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
చాలా ఉందండి. అంతకుముందు నేను చాలా పెట్టానండి, ఏవి రాలా. నేను ప్రభుత్వం వచ్చినాక డప్పు కాలగాళ్ళుగా పెన్షన్ పెట్టుకున్నాను. పెట్టుకుంటే పోయిన సంవత్సరం నుంచి నాకు డప్పు కాలాలుగా ఇచ్చారు జగన్ గారు.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
ఇచ్చిన ఏమనంటే మాకు అన్నీ చక్కగా జరుగుతున్నాయి, ఏం తేడా ఉండట్లా.
ఇప్పుడు ఇక్కడ గోడ కట్టించారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అది ఇదివరకు ఏమండి, వరదలు వచ్చినప్పుడు చాలా రిస్క్ పడేవాళ్ళం. వరదలు వచ్చినప్పుడు వ్యాన్లు వేసుకొని అక్కడ స్టేడియంలోకి వెళ్ళి అటు రిస్క్ పడి అన్నాలు కూడా లేకుండా ఎంత బండి వాళ్ళం. అయ్యగారు వచ్చిన తర్వాత గోడ కట్టించారు, చక్కగా ప్రశాంతంగా ఇక్కడ ఉన్నాం. అది ఒక బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
అవును, తెలుసుకున్నారండి, తెలుసుకున్నారు. కానీ ఇక్కడ ఏం చేసిందే లేదండి. చేసేదంతా మాకు జగన్ గారే. ఇక్కడ ఏరియా అంత చేస్తుంది. అయితే ఆ లొకేషన్లో రాయంగారి తోటలో అటు ఇటు ఎమ్మెల్యే గారు అంటే వస్తే అక్కడ చూసుకోవటం, అటు నుంచి అటు చూసుకోవటం, వచ్చి అడుగుతాడు వెళ్ళిపోతాడు అంతే. ఇక్కడ ఏం పరిచయం అనేది వ్యవహారం లేదు. ఎమ్మెల్యేగా అంటే ఎమ్మెల్యే గారు వస్తారు, చూస్తారు, వెళ్తారు అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళే వాలంటీర్లు వీళ్ళు చేస్తుంటారు. ఈ కార్యకర్తలు వీళ్ళు మనకు చేస్తారు.